జనరల్గా ఒక స్టేట్లో ఎలక్షన్ జరుగుతుందంటే ఆ ఎలక్షన్ రిజల్ట్ ఎలా ఉండబోతుంది అనే దాని గురించి సర్వేలు కండక్ట్ చేస్తారు. అలాగే ఆ సర్వేలతో సంబంధం లేకుండా కేంద్రంలో ఉన్న పెద్దలు కానీ, రాష్ట్రంలో ఉన్న పెద్దలు కానీ, అలాగే కొన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ వాటికి ఒక ఖచ్చితమైన అభిప్రాయం ఉంటుంది. రాబోయే కాలంలో ఏర్పడబోయే ప్రభుత్వం ఏంటి అనేది వాళ్ళకి ఒక ఖచ్చితమైన అభిప్రాయం ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, R B I, Reserve Bank of India ప్రతి స్టేట్లో కూడా రాజధానుల్లో వాళ్ళ కార్యాలయాలను ఏర్పాటు చేసుకుంటారు. అలాగే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత వాళ్ళ కార్యాలయం అప్పుడు ప్రపోజ్డ్ క్యాపిటల్ అమరావతిలో పెట్టుకోవడానికి అప్పుడున్న ప్రభుత్వం పదకొండు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కేటాయించిందనమాట. అయితే ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆర్బీఐ అమరావతిలో వాళ్ళ కార్యాలయాన్ని నిర్మించడానికి అంత సానుకూలంగా లేదు, ఆ కార్యాలయాన్ని వైజాగ్కి షిఫ్ట్ చేస్తున్నారు అనేది లేటెస్ట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్. సో సడన్గా ఈ షిఫ్ట్ ఎందుకు జరిగింది, అమరావతి నుంచి వైజాగ్ ఎందుకు వెళ్ళింది అని అంటే వాళ్ళు ఒక ఖచ్చితమైన అభిప్రాయానికి అయితే వచ్చున్నారు. రాబోయేది ఏర్పడబోయేది జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పి వాళ్ళైతే ఖచ్చితమైన అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ స్టేట్కి నెక్స్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే సీఎం అవుతారో మూడు రాజధానులు అనేది ఖచ్చితంగా నెక్స్ట్ టైంలో సాధించి తీరుతారు. అప్పుడు వైజాగ్ అనేది ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అవుతుంది. అంటే పాలన అంతా కూడా ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ నుంచి అన్నీ కూడా పనులు జరుగుతాయి కాబట్టి అక్కడే వైజాగ్లో ఆ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్లో ఆర్బీఐ కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడానికి ఆర్బీఐ అయితే సంసిద్ధమైంది. దానికి అనుగుణంగానే సీఎంఓ నుంచి కలెక్టర్స్కి ఆల్రెడీ నోటీస్ వెళ్ళిందనమాట. ఒక థర్టీ థౌసండ్ నుంచి thirty five thousand square feet ఉన్న ఒక ఆల్రెడీ ప్రభుత్వ రంగ బిల్డింగ్లు కానీ లేదంటే ప్రభుత్వ రంగ కార్యాలయం కానీ ఆర్బీఐ కోసం కేటాయించమని వాళ్ళైతే కోరటం జరిగింది. సో బేసిక్గా ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే అమరావతిలో ఇప్పుడు ఆర్బీఐ కార్యాలయం కట్టాలంటే వాళ్ళు స్క్రాచ్ నుంచి కూడా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసి ఆ పదకొండు ఎకరాల్లో స్క్రాచ్ నుంచి కూడా స్టార్ట్ చేయాలి. అదే వైజాగ్లో ఇప్పుడున్న ప్రభుత్వం ప్రపోజ్ చేసే విధానం ఏంటంటే ఆల్రెడీ థర్టీ థౌసండ్ నుంచి thirty five thousand square feet ఉన్న కార్యాలయాన్ని, రెడీగా ఉన్న కార్యాలయాన్ని మీరు వాళ్ళకి అలొకేట్ చేస్తే ఆర్బీఐ అనేది వాళ్ళ కార్యకలాపాలు అక్కడ నుంచి స్టార్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ఆర్బీఐ కన్ఫర్మ్ చేసిందో వాళ్ళు కార్యాలయం స్టార్ట్ చేయడానికి పెద్ద టైం పట్టదు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా వైజాగ్ని చూస్ చేసుకోవడం కూడా ఇది వన్ ఆఫ్ the reason అనమాట. ఏంటంటే అక్కడ ఆల్రెడీ చాలా ప్రభుత్వ రంగ కార్యాలయాలు కానీ చాలా వస్తువులు కానీ అక్కడ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. సో ఏంటంటే అక్కడికి ఏదైనా ప్రభుత్వ రంగ సంస్థ రావాలన్నా లేదా ఒక ప్రైవేట్ విభాగం రావాలన్నా కూడా యాక్సెసిబిలిటీ ఈజీగా ఉంటుంది, అవైలబిలిటీ ఉంటుంది. సో వాళ్ళు ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా, ఎక్కువ అమౌంట్ స్పెండ్ చేయకుండా వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ కార్యకలాపాలు అక్కడ నుంచి స్టార్ట్ చేయొచ్చు అన్న ఆ ప్రధాన ఉద్దేశంతో వైజాగ్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. అలాగే అమరావతిలో ఇప్పటివరకు ఉన్న లెజిస్లేటివ్ క్యాపిటల్ అయితే అలాగే కంటిన్యూ చేయడానికి అయితే ప్రభుత్వం ఆల్రెడీ అనౌన్స్ చేస్తున్నారు. సో అది కోర్టు నుంచి ఎప్పుడైతే క్లియరెన్స్ వస్తుందో ఆ ప్రభుత్వ త్రీ క్యాపిటల్స్ని ఓకే అనుకున్నప్పుడు ఈ విధానం అయితే ఖచ్చితంగా అవలంబిస్తారన్న కాన్ఫిడెన్స్తో సో ఆర్బీఐ అనేది అక్కడ ఆ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవడానికి రెడీ అయింది. సో ఇండైరెక్ట్గా రాబోయే ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని చెప్పేసి ఇండైరెక్ట్గా వాళ్ళు అందరికీ చెప్పడం జరిగిందనమాట. చూడాలి, ఇది ఒక ఇంట్రెస్టింగ్ టర్న్, ఎటు తిరగబోతుంది అనేది చూడాలి. సో ఆర్బీఐ అయితే వాళ్ళ కార్యాలయాన్ని స్టార్ట్ చేయడానికి అయితే వాళ్ళు రెడీగా ఉన్నారు.